ఫ్రెండ్స్, ఇది గురజాల పశువుల సంత, ప్రతి గురువారం జరుగుతుంది అనమాట. సో ఇది పల్నాడు జిల్లా గురజాల పరిధిలోకి వస్తుంది. ఈ సంతకి ఎద్దులు, కోడిదూడలు మంచిగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు జత బేరం జరుగుతుంది. ఎంత చెప్తున్నారు ఏంటి అనేది మనం చెప్తాం. మూడు తీసుకొచ్చారు. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ప్రజెంట్ ఈ రెండింటికి జత కలిపారు. సో భయానా ఇచ్చారు, బేరం జరుగుతుంది. సో హండ్రెడ్ రూపీస్ భయానా ఇచ్చారు, బేరం అయితే జరుగుతుంది. సో ముందుకెళ్ళి నేను మీకు చూపిస్తాను.
అది ఏది పూజ నీకు చూసి నచ్చి ఉంచుకోలే, అది లేదు ఎందుకు అంత ఏమంటున్నా మనకి అయితే అయితే
దీన్ని కూడా అమ్మడానికి తీసుకొచ్చారు.
లేదా ఉన్న మంచి.
బాగున్నా అన్న. సో ఒక లక్ష పదిహేను వేల రూపాయలు ప్రజెంట్ అడిగారు రైతులు. సో వాళ్ళు ఇస్తారో లేదో మనకు తెలియదు అనమాట.